విపంచిక కేరళ అమ్మాయి, మ్యారేజ్ అయిపోతేనే షార్జా వెళ్ళారు. ఈ నెల జూలై 8, 25న ఆమె సూసైడ్ చేసుకుంది. ఏమంటే భర్త నా ఇష్ట ప్రకారం నీకు పెళ్లి చేసుకోలేదు, మా అమ్మ మా నాయన చెప్తే పెళ్లి చేసుకున్నాను అని. ప్లస్ ఎప్పుడు అదనపు కట్నం కోసం, ఎక్కడున్నా కూడా అదే కదా భూతం, అదనపు కట్నం కోసం వాళ్ళను ఆ అమ్మాయిని హరాస్మెంట్ చేశారు. ఓన్లీ ఆమెను శారీరకంగా వాడుకోము కానీ ప్రేమ అట్లాంటిదంటూ ఏమీ లేదని చెప్పి ఆమె బాధపడుతూ ఆమె ఈ నెల 8, జూలై 8, 2025న ఆమె సూసైడ్ చేసుకుందంట. ఈ తర్వాత ఇంకా పోలీస్ వాళ్ళు వచ్చి కేసు రిజిస్టర్ చేశారు. అన్ని విధాలుగా స్టెప్స్ అనేది తీసుకున్నారు. కాబట్టి ఇట్లాంటి వాటిపైన ఎంత తీవ్రంగా కూడా ఎంత చర్యలు చేపట్టినా కూడా వదలడం లేదు వాళ్ళకు. ఆమెకు చిన్న 1.5 సంవత్సరం చిన్న పాప కూడా ఉంది. ఆ అమ్మాయికి గుండు కూడా గీశారనమాట. డబ్బులు తేవడం లేదు, గుండు చేయించడం, ఎంటుకలు అని తీసేసి గుండు చేయించారు. ఆ విధంగా బాధపడి ఆమె ఈ బతకడం ఎందుకు వేస్ట్ అని చెప్పేసి ఆమె సూసైడ్ చేసుకుంది.